అందరికీ నమస్కారం. ఈరోజు కరణం గురించి మాట్లాడుతున్నాం మనం. సో ప్రస్తుతానికైతే మనం లాస్ట్ 4 కరణాలు చూస్తున్నాం అనమాట. సో ఈరోజు garaji karanamu అనేది 5వ కరణం అనమాట. సో ఈ గరజీకరణంలో పుట్టినటువంటి వాళ్ళకి ఎలాంటి ఒక క్యారెక్టరిస్టిక్స్ ఉంటుంది అంటే ఎలాంటి వీళ్ళు మనోభావాలను కలిగి ఉంటారు, ఎలా అంతా ఉంటారు, సో ఈ కరణంలో ఎలాంటి పనులంతా చేయొచ్చు, నెక్స్ట్ ఈ కరణాన్ని ఎలా అంతా యాక్టివేషన్ చేయవచ్చు, ఈ కరణానికి ఏ అతిదేవతను మనం పూజించాలి, ఎలా పూజించాలి, ఇవంతా మనం చూసినట్లయితేనే మనకు ఒక కరెక్ట్ అయినటువంటి అవగాహన వస్తుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ garaji karanamu వచ్చేసి చాలా చాలా ఉత్తమమైనటువంటి ఒక కరణం అనమాట కరణాల్లో. సో దీనికి అంత ప్రత్యేకత ఉందన్నమాట. ఈ garaji karanamu సూచించేటటువంటి జంతువు ఏదంటే ఏనుగు అనమాట. సో ఏనుగు అనేది ఈ గరజీకరణానికి చిహ్నం అనమాట. నెక్స్ట్ ఈ గరజీకరణానికి చెందినటువంటి గ్రహం ఏదంటే చంద్రుడు అనమాట. సో కాబట్టి చంద్రుడు ఉండడం వల్ల ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళకి డిఫాల్ట్గానే కాస్త కన్ఫ్యూషన్ మైండ్లో ఉంటారనమాట. ప్రతి విషయానికి ఒక కన్ఫ్యూషన్ అనేది ఉంటుంది అనమాట. సపోజ్ ఈ కరణం వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక పనిని మనం స్టార్ట్ చేస్తూ ఉన్నామంటే కాస్త కన్ఫ్యూషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. జరుగుతుందా జరగదా, ఏమవుతుందేమో, ఎట్టుంటుందేమో, ఇవంతా ఆటోమేటిక్గానే మీరు ఈ కరణంలో లగ్నం పెట్టినట్లయితే ఖచ్చితంగా ఇది ఇలాంటి విషయాలంతా కంపల్సరీ జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయొచ్చు అంటే తప్పకుండా కన్ఫ్యూషన్ స్టార్ట్ అయిందంటేనే ఖచ్చితంగా మీరు ఇతరులకు అన్నదానంగా అన్నాన్ని దానంగా ఇవ్వచ్చు అనమాట. ఆహార పదార్థాలను దానంగా ఇవ్వచ్చు అనమాట. సో ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గానే మీకు ఈ కన్ఫ్యూషన్ అనేది తగ్గి 100% దీంట్లో మీరు బాగా డీప్గా వెళ్ళొచ్చు అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువగా అలంకరణ ప్రియులుగా ఉంటారనమాట. వీళ్ళు మేకప్ సెన్స్ అనేది వీళ్ళకి కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. మరి వల్గర్గా కాకుండా వాళ్ళని వాళ్ళు చాలా అందంగా చూపించుకోవడానికి చాలా ఇష్టపడతారనమాట. సో ఇలాంటి ఒక నేచరు ఈ కరణం దగ్గర ఉంటుంది అనమాట. ఈ గరజీ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఎంత పేదవారిగా ఉన్నట్లయినా కూడా సరే, వాళ్ళు పుట్టుక అనేది చాలా పేదరికంతో కూడుకున్నట్లు ఉన్నా కూడా సరే, తప్పకుండా వీళ్ళు 100% చాలా గొప్ప ధనవంతులుగా, గొప్ప వ్యక్తులుగా వీళ్ళు సమాజంలో ఖచ్చితంగా ఎదుగుతారనమాట. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. జస్ట్ ఒకవేళ వీళ్ళు చేసేటటువంటి పనులు ఇబ్బందులు కలుగుతూ ఉంటే జస్ట్ కరణనాథుని పట్టుకునేసి దానికి తగినట్టుగా వీళ్ళు సింపుల్గా ఒక చిన్న పరిహారం చేస్తే కూడా సరే ఆ విషయం 100% పెద్ద సక్సెస్ని ఇస్తుంది అనమాట వీళ్ళకి. నెక్స్ట్ వీళ్ళకి కల్పనా శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే ఈ కళల పైన, నాట్యం, సంగీతం వీటిలో అంతా చాలా చక్కగా రాణిస్తూ ఉంటారనమాట.
సో ఈ కళల్లో కళారంగంలో ఉండేటటువంటి వ్యక్తులు ఈ గరజీకరణంలో పుట్టి ఉన్నా సరే, లేకపోతే ఈ గరజీకరణంలో ఒక వర్క్ని స్టార్ట్ చేసినా సరే వాళ్ళకు దానిపైన అమోఘంగా కల్పనా శక్తి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్క్రిప్ట్ రాయాలి, ఒక కథ రాయాలి. ఈ గరజీకరణంలో కూర్చునేసి కథ రాయడం మొదలు పెడితే తప్పకుండా ఆ కథ 100% ఇంప్రెసివ్గాను రకరకాల నవరసాలను పండించేటటువంటి ఒక కథగా వీళ్ళు చాలా అద్భుతంగా రాయొచ్చు అనమాట. సో అలా మనం ఒక వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ విషయానికి ఏ కరణాన్ని వాడాలి అనేటటువంటి కాన్సెప్ట్ ఈ విధంగా అవసరపడుతుంది అనమాట మనకి. ఈ విధంగా మనం యూటిలైజ్ చేయడం రావాలన్నమాట. సపోజ్ ఒక మ్యూజిక్ డైరెక్టరు కంపోజ్ చేయడం స్టార్ట్ చేయాలంటున్నాడు. అప్పుడు అతను గరజీకరణంలో కూర్చున్నట్లయితే ఇవి మొత్తం మనోధర్మాన్ని బేస్ చేసి ఉండడం వల్ల తప్పకుండా వీళ్ళకి ఆ కల్పనా శక్తి అనేది అద్భుతంగా పనిచేయడం వల్ల ఇంట్రెస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, ఇన్వాల్వ్మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. వచ్చేటటువంటి రేపు బయటికి వెలువడేటటువంటి ఆ ప్రొడక్షన్ కూడా అద్భుతంగా ఉంటుంది అనమాట. సో జనాభాని కనులు విందుగాను చెవులకు రమ్యంగా ఉండేటటువంటి సంగీతాన్ని ఇవ్వడానికో అన్నింటికీ పనికి వస్తుంది అనమాట. ఎవరైనా రచనలు చేస్తూ ఉన్నారు, ఒక బుక్ రాస్తూ ఉన్నారు, అప్పుడు కూడా సరే అంతవరకు వాళ్ళు ఫ్రేమ్ చేసి పెట్టుకున్నటువంటి ఒక ఈవెంట్ ఒకలాగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ కర్ణంలో ఆ వర్క్ స్టార్ట్ చేసినారో ఆ తర్వాత అది రకరకాల కోణాల్లో పోతూ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా అంతా ఇది పనిచేస్తూ ఉంటుంది అనమాట. సో ఎందుకంటే దీనికి గ్రహంగా మనం చంద్రుని చూస్తూ ఉన్నాం కాబట్టి కల్పనా శక్తికి కారకుడు ఆయనే కాబట్టి, మనస్సుకి ఆయనే కారకుడు కాబట్టి అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. ఈ గరజీకరణం మీరు వాడి చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత సూపర్గా పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ డిఫాల్ట్గానే గరజీకరణంలో పుట్టినటువంటి వాళ్ళకి ఇది ఆటోమేటిక్గానే పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ వాళ్ళకి అవసరం ఏంటంటే జస్ట్ మనం ఏ కరణంలో పుట్టిండాము అనేది తెలుసుకుంటే చాలు, దానికి తగినట్టుగా వాళ్ళు పరిహారం చేసుకుంటూ పోయినట్లయితే అద్భుతమైన ఫలితాలు చూడొచ్చు అనమాట. వాళ్ళు కూడా ఎందుకు ఈ కరణంలో పుట్టినటువంటి వాడు ఎంత పేదవాడైనా సరే గొప్ప ధనవంతుడుగా అవుతాడంటే ఇదే కారణం. ఇక్కడ పెద్ద మొత్తంలో ఈవెంట్ దీనిపైన డిపెండ్ అయి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది గొప్పగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ దానికి తగినట్టుగానే ఓపిక లేని వాడికి కూడా ఈ కర్ణంలో పని స్టార్ట్ చేస్తే అంత ఓర్పు సహనం అనేది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు వాళ్ళకి, ఆ విధంగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. ఇక డిఫాల్ట్గానే గరజీ కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళకి 100% ఓర్పు ఓపికలు చాలా ఎక్కువ అనమాట. కాబట్టి ఇలా ఒక పెద్ద బ్రాడ్ విషయాలనంతా చేయడానికి ఈ కర్ణం చాలా బాగా పనికి వస్తుంది అనమాట. ఎందుకంటే ఒక పని చేసేటప్పుడు ఓర్పుతో దాన్ని చేయాలన్నమాట. కన్ఫ్యూషన్ ఉండడం అనేది కామన్, ఎందుకంటే అది ఎలా రాబోతుందని తెలియదు కాబట్టి స్టార్టింగ్లో కన్ఫ్యూషన్ ఉంటుంది. కాకపోతే ఓర్పుగా దాన్ని గమనిస్తూ ఉన్నట్లయితే, ఓర్పుగా దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా అది ఎక్కడికి వెళ్తా ఉంది, ఎలా జరుగుతూ ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి. సో కాబట్టి ఇది పెద్ద సక్సెస్ని ఇస్తుంది అనమాట. చేసే వర్క్కి ఇది 100% పెద్ద సక్సెస్ని ఇస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఒక బియ్యపు మిల్లో లేకపోతే ఈ స్టోర్స్, ప్రొవిజన్స్ ఇవంతా పెడతా ఉంటారు. ఇవంతా కూడా 100% ఈ గరజీకరణంలో స్టార్ట్ చేయడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే చంద్రుడి కారకత్వంతో ఏమేమంతా ఉందో ఇవంతా ఈ గరజీకరణం వాళ్ళు చేసినట్లయితే వీళ్ళ జీవితం కూడా త్వరగా వచ్చేసి పికప్ అవుతుంది అనమాట. గరజీకరణంలో పుట్టినటువంటి వాళ్ళకి అంత సూపర్గా పనిచేస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ ఈ హార్ట్ కార్డియాలజిస్టులు ఇలా చదివేటటువంటి వాళ్ళు, గైనకాలజిస్ట్స్, వీళ్ళంతా కూడా ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేసేది ఈ గరజీకరణంలో స్టార్ట్ చేసినట్లయితే, లేదా ఈ కోర్సుకి అప్లికేషన్ వేయడమో ఇలాంటివంతా కూడా సరే ఈ గరజీకరణంలో అప్లై చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి ఇది చాలా లాంగ్ టైము వాళ్ళతో పాటు ట్రావెల్ అవుతుంది అనమాట. లేదు ఇలాంటి హాస్పిటల్స్ ఇవి స్టార్ట్ చేసేది కూడా ఈ లగ్నం పెట్టేటప్పుడు గరజీ కరణంలో పెట్టినట్లయితే తప్పకుండా హాస్పిటల్ చాలా లాంగ్ టైం అది సస్టైన్ అవుతుంది అనమాట. ఎక్కువ కాలం అది రన్ అవుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైనటువంటి ఒక ఈవెంట్ ఏంటంటే ఈ గరజీ కరణంలో ఈ ఫస్ట్ నైట్కి పెట్టేటటువంటి ముహూర్తాలంతా దీంట్లో పెట్టినట్లయితే వెంటనే వీళ్ళకి బిడ్డ నిలబడడం అనేది ఒక్కసారి కలిస్తేనే సరిపోతుంది అనమాట. ఆ విధంగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇలాంటి ముహూర్తాలు పెట్టేటప్పుడు కూడా సరే మనం ఈ కరణాన్ని చూజ్ చేయడం చాలా మంచిదనమాట. అట్ the same time దీంతో పాటు అడ్వాన్స్డ్గా మనం టెక్నాలజీని కూడా వాడుకోవాలన్నమాట. ఎందుకంటే అండం రిలీజ్ అయ్యేటటువంటి టయానికి కరెక్ట్గా అదే టైంలో ఈ గరజీకరణం ఉన్నట్లయితే మొహమాటం లేకుండా ముహూర్తాన్ని పెట్టడం మంచిదన్నమాట. ఎందుకంటే వీళ్ళకి వెంటనే పుత్రభాగ్యం అనేది కలుగుతుంది అనమాట. అట్ the same time గరజీకరణంలో పుట్టినటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే ఇల్లీగల్గా ఏడైనా వెళ్ళేసి వీళ్ళు పొరపాటున ఉన్నట్లయితే కూడా సరే 100% వెంటనే గర్భాన్ని ధరించేస్తారనమాట. తర్వాత సమస్యలు ఎదుర్కొనేసి కోర్టు కేసులను తిరగాల్సిన పరిస్థితులు వచ్చేస్తాయన్నమాట. సో ఇలా చేయకూడదు యాక్చువల్గా. ఇవంతా కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు జస్ట్ ఎవరితో అయినా సరే వాళ్ళు శారీరకంగా ఉన్నట్లయితే వెంటనే బేబీ అనేది ఫామ్ అయిపోతుంది అనమాట. కాబట్టి అలాంటి తప్పులంతా చేయకుండా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదన్నమాట. ఓకే, నెక్స్ట్ ఈ పిల్లలు లేనటువంటి వాళ్ళు కూడా ఈ గరజీకరణంలో భార్యాభర్తలు కలిసి ఉన్నట్లయితే వీళ్ళకి బిడ్డలు పుట్టడానికి కూడా చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే శుక్రకణాలు తక్కువగా ఉన్నా సరే, శుక్రకణం కానీ అండకణం కానీ బలహీనంగా ఉన్నా కూడా సరే ఈ కరణం, ఈ గరజీకరణం అనేది పవర్ఫుల్గా పనిచేయడం వల్ల ఆ పీరియడ్లో అద్భుతాలు ఏమైనా జరగవచ్చు అనమాట. కాబట్టి ప్రయత్నించడంలో తప్పలేదనుకుంటున్నా. ఈ గరజీకరణంలో పుట్టినటువంటి స్త్రీలు పురుషుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదా ఈ గర్జీకరణలో పుట్టినటువంటి పురుషులు స్త్రీల దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదన్నమాట. సో లేకపోతే పెద్ద సమస్యలను తెచ్చుకునే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇది కాస్త కేర్ఫుల్గా హ్యాండిల్ చేయడం మంచిది, దీనిపైన ఎక్కువగా వివరణ అవసరం లేదు. ఓకే, సో కాబట్టి ఈ గరజీకరణాన్ని యాక్టివేషన్ చేయడానికి కర్ణనాథుడిని ఎలా యాక్టివేట్ చేయాలనేది ఒక ప్రాసెస్ ఉంది. సో ఆ ప్రాసెస్ మనం ఒకసారి చూసేద్దాం. ఈ గరజీకరణానికి అధిదేవతగా భూమిని చెప్తారనమాట. సో జంతువుగా ఈ ఏనుగుని చెప్తారు. నెక్స్ట్ గ్రహంగా వచ్చేసి చంద్రుని చెప్తారనమాట. నెక్స్ట్ పుష్పంగా మందార పూలను వాడవచ్చు అనమాట. సో ఆహారంగా పాలు వాడవచ్చు అనమాట. నెక్స్ట్ ఆభరణంగా మాణిక్యాన్ని వాడవచ్చు. వస్త్రం వచ్చేసి నలుపు వర్ణపు వస్త్రాలను వాడవచ్చు అనమాట. పాత్రగా చూసినట్లయితే సీసంతో చేసినటువంటి పాత్రలను వాడడం చాలా మంచిదనమాట. నెక్స్ట్ దైవంగా వినాయకుడిని ఆరాధించవచ్చు అనమాట. సో ఈ గరజీకరణానికి మనం చేసేటటువంటి పరిహారం గురువారంగా చేయడం చాలా ఉత్తమం అనమాట. దేవతగా మనం భూదేవతను కూడా పూజించవచ్చు అనమాట, భూమిని కూడా పూజించవచ్చు అనమాట. సో ఈ విధంగా మీ పూజా గదిలో కూడా సరే ఒక చిన్న ఏనుగు విగ్రహాన్ని పెట్టి సో దానికి మందార పూలు ఇవంతా పెట్టి అభిషేకం చేసి పాలతో అభిషేకం చేసి, లేదా అయ్యప్ప స్వామి మాల కూడా వేసి ఈ కరణాన్ని యాక్టివేషన్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ పాలను నైవేద్యంగా ఈ గరజీకరణాన్ని యాక్టివేషన్ చేయడానికి చాలా అద్భుతంగా వాడవచ్చు అనమాట. ఆ తర్వాత ఈ చంద్రుని యాక్టివేషన్ చేయడానికి మృగశిర నక్షత్రం రోజు టెంకాయను కూడా మనం దానంగా ఇవ్వచ్చు అనమాట. ఇతరులకి టెంకాయ కానీ టెంకాయ నీళ్ళు కానీ దానంగా తీసి ఇవ్వచ్చు. అది ఇతరులను ఒప్పించైనా ఇవ్వచ్చు, లేకపోతే మీకు మీరుగా కూడా వాళ్ళకి దానంగా ఫ్రీగా ఇవ్వచ్చు అనమాట. నెక్స్ట్ ప్రత్యేకంగా చాలా సింపుల్గా చేసేటటువంటి పరిహారం బెస్ట్ ఏదంటే అన్నదానం చేయడం చాలా మంచిదన్నమాట. చాలా గొప్ప విషయం అనమాట ఇది. సో ఇలా మనం ఈ గరిజీకర్ణనాథుడిని యాక్టివేట్ చేయడానికి మనం ఇలా అంతా మనం వాడవచ్చు అనమాట. సో కాబట్టి ఆ కర్ణనాథుడు యాక్టివ్ అయినట్లయితే మనకి శుభ ఫలితాలను ఇస్తాడనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి మేష లగ్నం తీసుకుందాం సింపుల్గా. మేష లగ్నానికి నాలుగో భావానికి అధిపతి చంద్రుడు అనమాట. సో ఈ చంద్రుడు జననకాల జాతకంలో వృశ్చికంలో ఉన్నాడు అనుకుందాం. అప్పుడు ఏమైపోయినాడు అక్కడ? నీసమైపోయి ఉన్నాడు అనమాట. కర్ణనాథుడే నాలుగో భావానికి అధిపతి అయ్యి సో అతను నీచాన్ని పొందున్నాడు అనమాట. ఈ చంద్రుడు లగ్నానికి ఎనిమిదో భావంలో నీసమైపోయి ఉన్నాడు కదా. ఇప్పుడు ఈయన్ని యాక్టివేషన్ చేయాలి మనం. అప్పుడు ఏం చేయొచ్చు మనం అక్కడ? సో సేమ్ ఈవెంటే. సో నాలుగో భావం అంటే ఇక్కడ సుఖస్థానంగా తీసుకోవచ్చు, తల్లిని బాగా మంచిగా చూసుకోవచ్చు, బట్టలు లేని వాళ్ళకి బట్టలు తీసివ్వచ్చు, ఆహారం లేని వాళ్ళకి ఆహారం తీసి ఇవ్వచ్చు, చిన్నపిల్లలకి చంటి పిల్లలకి పాలను దానంగా చేయొచ్చు, లేదా ఇల్లు, నేల, వాహనం లేని వాళ్ళకి, శుద్ధంగా ఇల్లు లేకుండా రోడ్ల పక్కన ఉండేటటువంటి వాళ్ళకి మంచిగా ప్లేస్ చూసి వాళ్ళకి ఇల్లు కట్టి ఇవ్వచ్చు, వాళ్ళకి వసతి గృహాలను ఏర్పరిచి ఇవ్వచ్చు అనమాట. పేద ప్రజలు వచ్చేసి ప్రయాణాన్ని కూడా కష్టపడేటటువంటి వాళ్ళకి ఫ్రీగా వాళ్ళని వాహనాలు తీసుకొని పోయి వదలొచ్చు. ఇలాంటివంతా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ చంద్రుడు యాక్టివేషన్ అవుతాడనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గానే జాతకుడికి రావాల్సినటువంటి ఆ నాలుగో భావానికి సంబంధించినటువంటి కారకత్వాలంతా చాలా ఈజీగా జరుగుతుంది. అట్ the same time కరణనాథుడు బలంగా ఉండడం వల్ల చేసేటటువంటి పనులంతా చాలా గొప్పగా ఉన్నతిని పొందుతుంది అనమాట. చాలా పెద్ద సక్సెస్ఫుల్ ఉంటుంది అనమాట చేసే పనులు. సో కాబట్టి ఇవంతా గుర్తుపెట్టుకునేసి ఎస్పెషల్లీ ఈ రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వాళ్ళకి ఇవి చాలా సూపర్గా వండర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ మేష లగ్నానికి నాలుగో భావానికి అధిపతి ఆయన కాబట్టి భూములు, ఇల్లు, నేల, వాహనం ఇలాంటివి ఈ షోరూమ్స్ పెట్టుకునేసి రన్ చేసేటటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి చంద్రుడు ఎస్పెషల్లీ ఇక్కడ ఎనిమిదో భావం నీరసమైపోయి ఉంటే వీళ్ళు ఇలా ఈ విషయాలంతా చేస్తే 100% వీళ్ళకి ఈ గరిజ కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళకి పెద్ద మొత్తంలో లేదా గొప్పగా వీళ్ళకి అది సక్సెస్ని ఇస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం ఈ గరిజీకరణాన్ని చూడవచ్చు. ఇలా పైన చెప్పినటువంటి ప్రాసెస్ని బేస్ చేసి మనం ఈ కర్ణనాథుని యాక్టివేషన్ చేయడానికి రెగ్యులర్గా మనం దానికి సంబంధించినటువంటి పూజలు చేయడం వల్ల, దాన ధర్మాలు చేయడం వల్ల, ఈ మృగశిర నక్షత్రం రోజు టెంకాయ దానంగా ఇవ్వడం వల్ల, ఇవంతా చిన్న చిన్న రెమెడీస్ అనమాట. వీటిని పెట్టుకునేసి గొప్పగా రాణించవచ్చు అనమాట. సో ఇది గరజీకరణం. అందరికీ ధన్యవాదాలు.